హాయ్ ఫ్రెండ్స్, మనం మచిలీపట్నం నుంచి బందర్కి బీచ్కి వెళ్ళేటప్పుడు 2 కిలోమీటర్ డిస్టెన్స్లో శివుడి గుడి ఉంది. ఆ శివుడి గుడిలో 12 బావిలు ఉంటాయి. ఒక స్వామీజీ ఇక్కడ 12 రకాల నదుల నుంచి నీళ్లు తెచ్చి ఇక్కడ 12 బావిలు తయారు చేశారు. సో ఇక్కడికి ఎన్నో సంవత్సరాలు కిందటి నుంచి ఇక్కడ ఈ గుడి అనేది తయారైంది. సో ఈ గుడిలో 12 రకాల నీళ్లు అంటే వచ్చిన వాళ్ళందరూ స్నానం చేసి ఈ 12 రకాల నదులు నీళ్లు తల మీద పోసుకొని వెళ్తే చాలా మంచి జరిగిద్ది అంటారు. లోపలికి వెళ్ళడానికి టికెట్ కేవలం 10 రూపాయలే. And at the same time ఇక్కడ చాలా అంటే చాలా అద్భుతంగా ఉండిద్ది, వాతావరణం చాలా చల్లగా ఉండిద్ది. చూసారు కదా, నా పక్కన శివుడు ఉన్నాడు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఆంజనేయ స్వామి. వావ్, ఇక్కడ చూసారు కదా 1వ నెంబర్ బావి, ఇది 1వ నెంబర్ బావి. అండ్ ఆ చివర ఉన్నది 2వ నెంబర్ బావి. అండ్ 3వ నెంబర్ బావి వచ్చేసరికి ఎక్కడ అగోండి ఆ మూల ఉంది 3వ నెంబర్ బావి, అది 3వ నెంబర్ బావి. సో ఇంకో 4వ నెంబర్ బావి అదిగోండి అక్కడ ఉంది. 5వ నెంబర్ బావి ఇదిగోండి, 5వ నెంబర్ బావి, 5వ నెంబర్ బావి ఇక్కడ ఉంది. 6వ నెంబర్ ఇక్కడ ఉంది. 7వ నెంబర్ బావి ఇదిగోండి ఇక్కడ ఉంది, 7వ నెంబర్ బావి. సో 8వ నెంబర్ బావి అది. సో 9వ నెంబర్ బావి ఇదిగోండి. సో 10వ నెంబర్ బావి ఇదంతా హారిజాంటల్గా ఉండిద్ది, 10వ నెంబర్ బావి ఇది. నెక్స్ట్ 11వ నెంబర్ బావి ఇది, 12వ నెంబర్ బావి ఇది. సో ఈ 12 బావిల్లో నుంచి నీళ్లు తీసి మనం ఈ శివుడికి వేయాలి. ఇక్కడ ఒక చిన్న శివుడు ఉంటారు. చేసి శివుడికి దండం పెట్టుకుంటే చాలా మంచి జరిగిద్ది. చాలా అద్భుతంగా ఉంది. కైలాసగిరిలో శివుడు ఉంటారు చూడండి, అంత నీట్గా ఉంది. 12 రకాల బావిల్లోంచి నీళ్ళతో నేను చక్కగా వాటర్ వేసుకొని చాలా దర్శనం చేసుకున్నాను.